నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కుంభరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ఎదుగుదలను చూసి మీకు తెలిసిన ఒక స్త్రీ మీ మీద పడి ఏడుస్తున్నారు కాబట్టి ఇలాగ ఎవరైనా చెడు దృష్టితో ఏడుస్తుంటే మనకి జరిగే పనులన్నీ ఆగిపోతాయి. అన్ని విధాలుగాను సమస్యలు చుట్టుముట్టినట్లుగా ఉంటాయి. ఎంత డబ్బు వచ్చినా కానీ ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంది. అలాగే సడన్గా అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఇలా ఎవరి చెడు దృష్టి అయినా మీ మీద ఉన్నట్లయితే అన్ని రకాల సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి ఎవరు చెడు దృష్టి మీ మీద పడకుండా జాగ్రత్త పడండి. అలా చెడు దృష్టి మీ మీద పడకుండా ఉండాలి అంటే మీకు వచ్చే ఆదాయం గురించి కానీ మీకున్న డబ్బు గురించి కానీ ఎవరితోనూ చెప్పకండి. ఉద్యోగంలో పురోగతికి బాటలు వేస్తారు. పని భారం పెరుగుతుంది. మీరు వేరే ప్రదేశంలో కుటుంబానికి దూరంగా ఉండవలసి రావచ్చు. ఆశ నిరాశ భావాలు మనసులో ఉంటాయి. కోపం తగ్గించుకోండి. కుటుంబంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి. మీ పాత స్నేహితులను కలవవచ్చు. మీ జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం ఉంటుంది. మీ స్నేహితుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఆశించిన ఫలితాన్ని అందుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారం నిమిత్తం ప్రయాణం చేయవలసి రావచ్చు. మీరు చేసే ప్రయాణం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. కొన్ని చోట్ల అదనపు ఖర్చులు అవుతాయి. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ వ్యక్తిగత రహస్యాలను గుప్తంగా ఉంచడం చాలా మంచిది. మనసులో ప్రతికూల ఆలోచన ప్రభావం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. రిస్క్ వ్యాపారాల జోలికి వెళ్ళకండి, ఎందుకంటే డబ్బు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ పుట్టింటి తరపు వారి నుంచి శుభవార్త అందుకుంటారు. వివాహితులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమికుడితో అకస్మాత్తుగా వాగ్వాదం జరగవచ్చు. ఈ వివాదం పెరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.